Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ముందుగా ఇండియా నుంచి వీడియో చూస్తున్న అందరికీ రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. kuwait నుంచి వీడియో చూస్తున్న అందరికీ ముందుగా రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, అంటే అడ్వాన్స్డ్ happy new year. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి Public Authority for Food and Nutrition Department వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హవల్లి ప్రాంతంలో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఒక ముప్పై రెండు ఉల్లంఘనల్ని నమోదు చేశారు. ఈ ముప్పై రెండు ఉల్లంఘనల్లో ముఖ్యంగా వీళ్ళు కనుగొన్నది ఏమిటంటే కొన్ని ఆహార పదార్థాలు, పాడైపోయినటువంటి ఆహార పదార్థాలు, మానవులు తినడానికి ఉపయోగపడినటువంటి ఆహార పదార్థాలను గుర్తించి అందులో ఒక రెండు వందల నలభై కేజీల ఆహార పదార్థాలను వాళ్ళు ధ్వంసం చేసినట్లు తెలియజేస్తారు. ముఖ్యంగా అందులో రంగు మారడం, అలాగే షేపులు మారిపోవడం, వాసన రావడం, ఇలాంటివి కొన్ని ఫ్రూట్స్ని కూడా కలిగి ఉన్నారనమాట. వాటిని కూడా వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే కొన్నిట్లో పురుగులు పడిపోయాయి అనమాట. సో అలాంటి ఫుడ్ ఐటమ్స్ని కూడా కనుగొన్నారంట. సో మొత్తం మీద వాటన్నిటిని వీళ్ళు ధ్వంసం చేశారు. అలాగే అక్కడ పనిచేస్తున్నటువంటి, అంటే ఈ రెస్టారెంట్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాగే ఫుడ్ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో అందులో ఒక పన్నెండు మందికి హెల్త్ కార్డులు లేకుండా వీళ్ళు కనుగొన్నారంట. సో ఆ హెల్త్ కార్డులు లేకుండా వాళ్ళ దగ్గర పని చేయించుకుంటున్నందుకు గాను వారిని ఎవరైతే పనిలో ఉంచుకొని ఉన్నారో వాటి వాళ్ళ యజమానులు ఎవరైతే ఉంటారో వారికి అరెస్ట్ వారెంట్లు కూడా జారీ చేసినట్టు తెలియజేస్తున్నారు ఆ పన్నెండు మందికి సంబంధించినటువంటి యజమానుల పైన. సో ఈ విధంగా కువైట్కి సంబంధించినటువంటి Public Authority for Food and Nutrition వాళ్ళు గత కొద్ది రోజులుగా కువైట్లోని చాలా ప్రాంతాల కనుక తనిఖీలు నిర్వహిస్తున్నారు. సో ఎవరైతే ఈ విధంగా ఉల్లంఘనలు పాల్పడుతుంటారో వారందరిపైన చర్యలు అయితే కనుక తీసుకుంటున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు new year సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. దీని కారణంగా ఇవాళ రాత్రికి kuwait వ్యాప్తంగా సుమారుగా మూడు వందల పది పెట్రోలింగ్ వెహికల్ని మరియు పంతొమ్మిది వందల యాభై సిబ్బందిని గస్తీ పెట్టినట్టు వాళ్ళు తెలియజేశారు. సో వీళ్ళందరూ కూడా విధులు నిర్వహించడం జరుగుతుంది. రాత్రంతా వీళ్ళు విధుల్లోనే ఉంటారు. సో వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఒక ఎనిమిది చర్చిలు, అలాగే చాలెట్స్ అంటే ఈ గెస్ట్ హౌస్లు ఉంటాయి కదా అలాంటి చోట, మరియు ఎడారి ప్రాంతాలు, కమర్షియల్ కాంప్లెక్సెస్, అలాగే రద్దీగా ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో ఇలాంటి చోట వాళ్ళు గస్తీ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. సో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే ప్రస్తుతానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా, వేడుకలు అనేటువంటివి చేసుకోకూడదు. మామూలుగా ప్రార్థనలు అయితే కనుక చేసుకోవచ్చు అంతే, కానీ వేడుకలు పెద్ద పెద్దగా వీరలు వేయడం, పాటలు పాడడం, అలాగే బాణసంచా పేల్చడం కానీ, ఇలాంటి స్పీకర్లు ఆన్ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు అనమాట. సో వేడుకలు లేకుండా మామూలుగా అయితే కనుక ప్రార్థన చేసుకోవచ్చు. సో ఆ విధంగా వీళ్ళు గస్తీని అయితే కనుక నిర్వహించబోతున్నారు. అలాగే హైవేల పైన కూడా ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడతారని చెప్పేసి హైవేల పైన కూడా గస్తీ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా సరే ప్రవాసీ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు కనుక ఎవరైనా ఉల్లంఘించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, దేశ బహిష్కరణ చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇవాళ రాత్రికి అన్ని సంవత్సరంలాగా కాకుండా ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా ప్రార్థనల వరకు మాత్రం మీరు పరిమితం అవ్వండి. అంతకు మించి హంగామా చేసి హడావిడి చేసి new year వేడుకలు సెలబ్రేషన్స్ అని చెప్పేసి ఇంకేదైనా చేసినట్లయితే వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉంటే వాటికి మనం కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఏదైనప్పటికీ అందరూ హ్యాపీగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అరబ్ దేశాలు మరియు స్నేహపూర్వక దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలకు సంబంధించినటువంటి నాయకులతోటి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి శుభాకాంక్షలు అయితే కనుక తెలియజేశారు. వాళ్ళందరూ కూడా భద్రత, శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు మరియు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆయన కోరారు. ఇరాక్ నుంచి కువైట్కి అక్రమంగా ఫాల్కన్స్ అంటే గ్రద్దలు ఉంటాయి కదా, సో అలాంటి వాటిని తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి ఈ సఫాన్ బోర్డర్ ఏదైతే ఉందో, ఇరాక్కి సంబంధించిన సఫాన్ బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ దగ్గర అదుపులో తీసుకున్నారు. ఈ బోర్డర్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక వ్యక్తిని అనుమానాస్పదంగా వీళ్ళు గుర్తించారు. దాంతో ఆ వెహికల్ని తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలు వీళ్ళు ఏంటంటే సీక్రెట్గా ఇతను ఒక ఎనిమిది ఫాల్కన్ని దాచుంచాడు అనమాట ఆ వెహికల్. వాటిని ఇరాక్ నుంచి కువైట్కి తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు ఈ వ్యక్తి. దాంతో భద్రతా అధికారులు ఆ ఎనిమిది ఫాల్కల్ని స్వాధీనం చేసుకుని అలాగే ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఆ వెహికల్ని కూడా స్వాధీనం చేసుకొని ఈ సఫాన్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ అవుతుందో అక్కడ అప్పచెప్పారనమాట. సో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం. సో చూడండి, ఆఖరికి పక్షులు కూడా ఈ విధంగా, పక్షులు కూడా అంటే అవేం చిన్నవేం కాదు. ఫాల్కన్స్ అంటే కువైట్లో వాటికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అందులో ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఫాల్కన్స్కి అయితే కనుక ఇంకా ఎక్కువ డిమాండ్. వాటితో జరిగేటువంటి పోటీల్లో ఒక్కొక్కసారి ఇవి ఆ పక్షులకు ఉన్నటువంటి డిమాండ్ ఐదు వేల దినార్లు, పదివేల దినార్లు, యాభై వేల దినార్లు, లక్ష దినార్లు కూడా పలుకుతాయి ఒక్కొక్క పక్షి అనమాట. సో అంత డిమాండ్ ఉంటుంది వాటికి. సో ఆ కారణం చేత వాటిని స్మగ్లింగ్ చేస్తుండొచ్చు బహుశా. ఏదైనప్పటికీ అక్రమంగా తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. మరి అతని పైన చర్యలు తీసుకోవడం కోసం ఇరాక్ అక్కడ ఉన్నటువంటి అధికారులకి అయితే కనుక అప్పచెప్పారు. అక్కడ ఉన్న వాళ్ళే పట్టుకున్నారు, అక్కడ ఉన్నటువంటి అధికారులకే అప్పచెప్పారు. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేస్తున్న వారి సంఖ్య కనుక పెరుగుతుంది. అయితే అలాంటి వారిని ఎప్పటికప్పుడు కువైట్కి సంబంధించినటువంటి ఈ మాదకద్రవ్యాల నిరోధక శాఖ వాళ్ళు కావచ్చు, అలాగే కోస్ట్ గార్డ్ సిబ్బంది కావచ్చు, అలాగే కస్టమ్స్ వాళ్ళు కావచ్చు, ఎప్పటికప్పుడు నివారిస్తూనే ఉన్నారు. అయినా సరే ఏదో ఒక విధంగా ఏదో ఒక ప్రయత్నంలో వాళ్ళు మళ్ళీ కువైట్కి మాదకద్రవ్యాలు తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఒక వ్యక్తి ఏం చేశాడంటే చాలా భారీ స్థాయిలో మాదకద్రవ్యాలని కారు ద్వారా కువైట్కి తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే అది ఏ విధంగా తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు, ఏ విధంగా దాచుంచాడు అన్న దానికి సంబంధించిన వీడియో అయితే నేను మీకు అందిస్తాను, ఒకసారి చూడండి. కారులో ఈ ప్లేస్లో ఉంది, ఈ ప్లేస్లో లేకుండా చాలా సీక్రెట్గా అన్ని ప్లేసుల్లోనూ మాదకద్రవ్యాలు ఎందుకు దాచుంచాడు. ముప్పై ఐదు కేజీల మాదకద్రవ్యాలు అలాగే మూడు లక్షల మాదకద్రవ్యాలకు సంబంధించిన మాత్రల్ని వాళ్ళు గుర్తించారు. వీటి యొక్క మార్కెట్ వాల్యూ, లోకల్గా ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం అంటే kuwait వాల్యూ ప్రకారం వాటి ధర ఎంతో తెలిసిన అర మిలియన్ అంటే ఐదు లక్షల కువైటీ దినార్లు అని చెప్పేసి చెప్తున్నారు. అంతటి భారీ స్థాయిలో ఆ మాదకద్రవ్యాలని గుర్తించడం జరిగింది. సో ఆ వెహికల్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఫర్వానియా గవర్నరేట్లో లోకల్గా మద్యం తయారు చేసినట్టు ఒక ఫ్యాక్టరీని గుర్తించారు. అందులో పనిచేస్తున్నట్టు ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. అలాగే వంద బ్యారెల్స్ని స్వాధీనం చేసుకున్నారు. అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు మద్యం బాటిల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వీటిని తయారు చేయడానికి ఉపయోగించినటువంటి ఇతరత్ర మిగతా పరికరాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఆ ముగ్గురు వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అక్టోబర్ ఏడున ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అనేటువంటిది ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గాజాలోనే సుమారుగా నూట యాభై మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. దీంతో మొత్తం ఇప్పటి వరకు గాజాలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండుకి చేరుకుంది. అలాగే గాయపడిన వారి సంఖ్య యాభై ఆరు వేల నాలుగు వందల యాభై ఒకటి చేరుకుంది. ఈ సమాచారాన్ని గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు అయితే కనుక విడుదల చేశారు. ఇక మనం కువైట్కి సంబంధించిన వాతావరణ విషయానికి వచ్చినట్లయితే ఇవాళ అయితే కనుక కువైట్లో వాతావరణం కొద్దిగా మేఘావృతం అయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే రేపు కూడా పగటి వేళల్లో మేఘావృతం అయి ఉండడానికి అవకాశం ఉంది. కాకపోతే రేపు మార్నింగ్ మాత్రం kuwait వ్యాప్తంగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడడానికి కూడా అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. రేపు రాత్రికి మాత్రం వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే మనం టెంపరేచర్ కానీ చూసుకున్నట్లయితే రేపు పగటి వేళల్లో గరిష్టంగా వచ్చి ఇరవై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతగా ఉండబోతుంది. రాత్రి వేళలోకి వచ్చేటప్పటికి తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతగా ఉండబోతుంది. సో చా చాలా తక్కువ ఉష్ణోగ్రత ఎందుకు నమోదు కాబోతుంది. చలి తీవ్రత రేపు రాత్రికి ఎక్కువగా ఉంటుంది. రేపు ఉదయం మాత్రం తేలికపాటి వర్షాలు అయితే కనుక kuwait వ్యాప్తంగా అక్కడక్కడ పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవాళ శృతి నాయక్ బాబు అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఉంది. సో చాలా మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కనుక కొనసాగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్న సూకల్ వెతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఏడు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నాలుగు వందల అరవై ఆరు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉండే అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.